Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే దేవా బాలరాజుని అరెస్ట్ చేయిస్తాడు. దాంతో ఇక బాలరాజుని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్తారు. మరో పక్క కావేరి బాలరాజు కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి బాల ఇంకా రావడం లేదు, ఇక్కడ ముహూర్తానికి టైం అయిపోతుంది. బాల సాక్ష్యంతో సహా ఇక్కడికి వచ్చి ఆ దేవా సంగతి చెప్తాడు అనుకుంటే ఇంకా రావడం లేదేంటి అని కావేరి ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే దేవా కావేరి దగ్గరికి వచ్చి, ఏంటి కావేరి, ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు? నీ మొగుడి కోసమేనా? నీ మొగుడు ఇక్కడికి వచ్చి సాక్ష్యాన్ని అందరికీ చూపించి ఈ పెళ్ళి ఆపేసి నన్ను జైలుకి పంపించాలని చూస్తున్నారా అని చెప్పగానే కావేరి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. నువ్వు ఎంత ఎదురు చూసినా కూడా ఆ బాలరాజుగాడు ఈరోజు ఇక్కడికి రానే రాడు అని దేవా అంటాడు. దేవా అలా అనేసరికే కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కోపంగా, రేయ్, ఇంకా సేపట్లో నా భర్త ఇక్కడికొచ్చి నీ సంగతి చెప్తాడు, నీ నిజస్వరూపం ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాడు. నిన్ను దేవుడని నీతో పెళ్ళికి సిద్ధపడిందే నాగవల్లి, నాగవల్లే నీ చెంప పగలగొట్టి పోలీసులకి అప్పగిస్తుంది. చూస్తూ ఉండరా, నా భర్త నాకిచ్చిన మాట నిలబెట్టుకుంటాడు, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో జరగదు అని కావేరి కోపంగా చెప్తుంది. ఇక దేవా గట్టిగా నవ్వుతూ ఉంటాడు. అది చూసి కావేరి, ఏంట్రా ఎందుకురా నవ్వుతున్నావు, ఇంకా సేపట్లో ఏడవలసిందే అని ఇప్పుడు నవ్వుతున్నావా అని అంటుంది. లేదు కావేరి, నీ మొగుడి మీద నీకున్న పిచ్చి నమ్మకాన్ని చూసి నాకు నవ్వొచ్చింది అని దేవా చెప్పగానే కావేరి ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటుంది. ఏంటి కావేరి అర్థం కాలేదా? అసలు నీ మొగుడు ఇక్కడికి రాడు. ఇప్పుడు నీ మొగుడు ఎక్కడున్నాడో తెలుసా? పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అని చెప్పగానే కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు, బాలాని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి అని అంటే, చేయలేదు కావేరి, నేనే అరెస్ట్ చేయించాను. లేకపోతే ఆ మాణిక్యం గారి దగ్గర సాక్ష్యం తీసుకొని నా గురించి అన్ని నిజాలు బయట పెట్టాలని మీ మొగుడు పిల్లలు ఇద్దరూ ప్లాన్ చేస్తారా?
అందుకే మీకు ఈ విధంగా బుద్ధి చెప్పాను. ఆ బాలరాజుగాడు ఇప్పుడు స్టేషన్లో ఉన్నాడు. వాడి దగ్గర ఉన్న ఆ సాక్ష్యాన్ని కూడా నా మనుషులైన పోలీసుల చేత నాశనం చేపిస్తాను. ఇక మీరు నన్ను ఏమీ చేయలేరు అని దేవా అంటూ ఉంటే కావేరి కంగారు పడిపోతూ ఉంటుంది. లేదు, నువ్వంతా అబద్ధం చెప్తున్నావు అని అంటే, అయితే నీ మొగుడికి ఎన్నిసార్లు ఫోన్ చేస్తావో చెయ్యి, ఇంకో అర్ధ గంటలో తాళి కట్టే ముహూర్తం ఉంది, ఆలోపు నీ మొగుడు వస్తాడేమో ప్రయత్నించు అని చెప్పి దేవా అక్కడి నుంచి వెళ్ళి పీటల మీద కూర్చుంటాడు. కావేరి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు, నిజంగానే బాలాని పోలీసులు అరెస్ట్ చేశారా? బాలా సాక్ష్యంతో ఇక్కడికి వచ్చి ఈ దేవాగాడి నిజస్వరూపం అందరికీ తెలిసేలా చేస్తాడు అనుకున్నాం. పాపం నాగవల్లి జీవితం అన్యాయం కాకుండా కాపాడాలి అనుకుంటే ఇలా జరిగిందేంటి అని కంగారు పడుతూ బాలరాజుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో కావేరి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక చిన్ని కావేరి దగ్గరికి వచ్చి, అమ్మా ఏంటమ్మా నాన్న ఎక్కడికి వెళ్ళారు? ఇక్కడ ముహూర్తానికి టైం అవుతుంది కదా, ఇంకా రావడం లేదేంటి అని అడుగుతుంది. కావేరి, వచ్చేస్తారమ్మా, మీ నాన్న మాటిచ్చారు, సమయానికి ఇక్కడికి వస్తారు అని కావేరి చిన్నికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క లాయర్ హరి చేస్తున్న ప్రయత్నం ఫలిస్తుంది. సత్యం బాబుని ఆ రోజు దేవా చంపడం వీడియో దొరుకుతుంది. ఆ వీడియో తీసుకొని హరి ఇక ఒక్కసారిగా చాలా సంతోషపడుతూ ఉంటాడు. అమ్మయ్య, ఇన్నాళ్ళకి సాక్ష్యం దొరికింది, బాలరాజు ఆ సత్యంని చంపాడు అని అందరినీ నమ్మించి ఆ దేవ బాలరాజుని అరెస్ట్ చేయించాడు. ఇప్పుడు ఈ సాక్ష్యం ద్వారా బాలరాజు ఏ తప్పు చేయలేదని నిరూపించి ఆ దేవాగాడికి శిక్ష పడేలా చేయొచ్చు. ఈ విషయం వెంటనే కావేరి బాలరాజులకి చెప్పాలి అని లాయర్ అయితే ఇక చాలా హడావిడిగా బాలరాజు కావేరి ఉంటున్న ఇంటికి వస్తాడు. లాయర్ అక్కడికి వచ్చేసరికే బాలరాజు ఉంటున్న ఇంటికి తాళం వేసి ఉంటుంది. అది చూసి ఇక లాయర్ అయితే, ఇదేంటి బాలరాజు కావేరి ఎక్కడికి వెళ్ళారు, ఇంటికి తాళం వేసిందేంటి అని బాలరాజు ఫోన్కి ఫోన్ చేస్తాడు. బాలరాజు పోలీస్ స్టేషన్లో ఉండడం వల్ల ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా not reachable అనే వస్తుంది.
ఇక కావేరికి కూడా ఫోన్ చేస్తాడు. కానీ కావేరి ఫోన్ కూడా ఎక్కడో పెట్టేసి లిఫ్ట్ చేయకపోవడంతో ఇక లాయర్ అయితే ఇదేంటి వీళ్ళెక్కడికి వెళ్ళారు, ఒక్కరు కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వడం లేదేంటి, ఒకవేళ కావేరి వాళ్ళ వదిన వాళ్ళ ఇంట్లో ఏమైనా ఉందా చూద్దాం అని ఇక లాయర్ అయితే సరళ ఇంటికి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి ఉషా టీచర్, ఉషా టీచర్ అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సరళ అక్కడికి వచ్చి ఏంటి లాయర్ గారు ఇలా వచ్చారేంటి అని అంటే, అదేనండి ఉషా టీచర్ గారి కోసం వచ్చాను, టీచర్ గారు ఇంట్లో లేరా అని అంటే అప్పుడు సరళ ఆ టీచర్ గారు ఎప్పుడు వస్తారో ఎప్పుడుంటారో ఎవ్వరికీ అర్థం కావట్లేదు, ఈ మధ్య అయితే 1-2 రోజులు ఇంటికి రావడమే మానేసింది, అసలు ఏంటో ఆ పిల్ల అని సరళ అంటూ ఉంటుంది. అప్పుడు హరి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి అని చెప్పగానే అప్పుడు సరళ ఏంటా విషయం అని అంటే ఇక లాయర్ అయితే చూడండి సత్యం బాబు చనిపోయి మీరు ఎంత బాధపడుతున్నారో అర్థమైంది, మీరు బాధపడకండి, ఆ తప్పు చేసిన నేరస్తులకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని లాయర్ అంటూ ఉంటాడు. అప్పుడు సరళ ఆ బాలరాజు గాడే కదా, ఆ బాలరాజు గాడే నా భర్తని పొట్టన పెట్టుకున్నాడు, నా భర్త చాలా అమాయకుడు, తన చెల్లెలి కోసం ప్రాణమైనా ఇచ్చేవాడు, అలాంటిది తన చెల్లెలి మొగుడే తనని పొట్టన పెట్టుకున్నాడు, వాణ్ణి వదిలిపెట్టను, వాడికి ఎలాగైనా తగిన శిక్ష పడేలా చేస్తాను, అప్పుడే నా భర్తకి ఆత్మశాంతి కలుగుతుంది అని సరళ బాలరాజు గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి ఇక లాయర్ అయితే అయ్యో లేదండి మీరు పొరపాటు పడుతున్నారు, సత్యంబాబుని చంపింది బాలరాజు కాదు, బాలరాజు అమాయకుడు, బాలరాజు చెప్పిన మాటలన్నీ నిజమే, సత్యంబాబుని ఎవరో చంపి కావాలనే బాలరాజు మీద వేశారు అని చెప్పగానే ఇక సరళ అయితే ఏంటి లాయర్ గారు మీకేమైనా నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా, అక్కడ సాక్ష్యాలతో సహా ఆ బాలరాజే నా భర్తని చంపాడని ఉన్నాయి, అలాంటప్పుడు ఎవరెవరో చంపి బాలరాజు మీద వేయడమేంటి, నేను నమ్మను, నా భర్తని చంపింది ఆ బాలరాజే అని సరళ అంటూ ఉంటుంది. ఇక లాయర్ అయితే లేదమ్మా మీరు పొరపాటు పడుతున్నారు, ఒకసారి ఈ వీడియో చూడండి, మీ భర్తని చంపింది ఎవరో మీకే అర్థమవుతుంది అని లాయర్ గారైతే సరళకి ఆ వీడియోని చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ వీడియోలో దేవ సత్యంబాబుని కత్తితో పొడవడం, సత్యంబాబుని చంపేయడం కావాలనే ఆ వీడియోలో తన మనుషులతో వీణ్ణి తీసుకెళ్లి రోడ్డుపై పడేసి ఆ బాలరాజు గారి మీద ఆ నేరాన్ని వేయాలి అని చెప్పడం అంతా కూడా రికార్డ్ అయి ఉంటుంది. అది చూసి ఇక సరళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కోపంగా అంటే అంటే నా భర్తని చంపింది ఈ దేవాగాడ, నా భర్తని పొట్టన పెట్టుకొని ఏమీ తెలియనట్టుగానే పైకి మంచిగా నటిస్తున్నాడన్నమాట. పాపం నా భర్తని చంపి అమాయకుడైన బాలరాజు మీద ఆ నిందని వెయ్యాలని చూశాడన్నమాట అని సరళ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక లాయర్ గారైతే, చూడమ్మా, ఆ దేవాగాడికి ఎలాగైనా శిక్ష పడేలా చేస్తాను, ఈ సాక్ష్యం మన దగ్గర ఉన్నంత వరకు ఆ దేవాగాడు తప్పించుకోలేడు అని లాయర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లాయర్ వెళ్ళిపోయిన తర్వాత ఇక సరళ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నా భర్తని చంపేసి నువ్వక్కడ సంతోషంగా నీ మరదలిని పెళ్లి చేసుకుంటున్నావారా, చెప్తాను నీ సంగతి అని ఇక సరళ అయితే కోపంగా పెళ్లి మండపానికి బయలుదేరుతూ ఉంటుంది. మరో పక్క దేవా స్టేషన్లో ఉండి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇదేంటి ఇలా జరిగింది, ఆ దేవాగాడి అంతు చూద్దాము అంటే ఇలా అయిపోయిందేంటి, ఆ దేవాగాడే ఇలా నన్ను అరెస్ట్ చేసి స్టేషన్లో ఉండేలా చేశాడు అని ఇక బాలరాజుకి అర్థమైపోతుంది. స్టేషన్లో ఉన్న ఎస్ఐ గారితో, ఎస్ఐ గారు నన్ను ఒక్క గంట రిలీజ్ చేయండి, నేను ఒక చోటికి వెళ్ళొస్తాను అని బ్రతిమలాడుతూ ఉంటాడు. కానీ ఎస్ఐ మాత్రం లేదు, నిన్ను ఎక్కడికి వదిలేదే లేదు అని గట్టిగా చెప్తూ ఉంటాడు. ఇక కావేరి కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నిజంగానే బాలరాజు ఇప్పటి వరకు రాలేదు అంటే ఆ దేవాగాడే బాలాని ఏదో చేసి ఉంటాడు. నిజంగానే బాలాని పోలీసులు అరెస్ట్ చేసి ఉంటారా? ఇప్పుడు ఏం చెయ్యాలి, ఈ పెళ్లిని ఎలా ఆపాలి అని కావేరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక దేవా కూడా కావేరిని చూసి, నువ్వు ఎంత ఎదురు చూసినా నీ మొగుడు రాడు కావేరి, ఈరోజు నాగవల్లితో నా పెళ్ళి జరుగుతుంది అని ఇక దేవా నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలోనే సరళ కోపంగా అక్కడికి వస్తూ ఉంటుంది. ముహూర్తానికి టైం అవ్వేసరికే పంతులు గారు దేవా చేతికి తాళిబొట్టునిచ్చి తాళి కట్టమని చెప్తాడు. ఇక దేవా అయితే తాళి కట్టబోతూ ఉంటే కావేరి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సరళ వచ్చి ఆపండి అని గట్టిగా అరుస్తుంది. అది విని ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సరళ పెళ్ళికి రావడం చూసి ఇక అందరూ కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు.
ఇక కావేరి ఇదేంటి వదిన ఇంత కోపంగా వచ్చి పెళ్ళి ఆపమని చెప్తుందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక చందు లోహిత కూడా షాక్ అయిపోయి అమ్మేంటి పెళ్ళికొచ్చింది అని అనుకుంటూ ఉంటారు. ఇక చిన్ని కూడా అత్తయ్య ఇక్కడికొచ్చిందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక దేవా కూడా సరళ అక్కడికి రావడం చూసి ఇదేంటి ఇది ఈ టైంలో వచ్చి పెళ్ళి ఆపమని చెప్తుంది, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక సరళతో ఏంటండి మీరు ఇప్పుడా వచ్చేది, అయినా ముహూర్తం టైంకి వచ్చారు, పెళ్ళి జరిగేంత వరకు ఇక్కడే ఉండండి అని దేవా నవ్వుతూ చెప్తూ ఉంటే సరళ అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. రేయ్ ఏంట్రా పెళ్లి చేసుకునేది, అక్కడ నా భర్తని అంత దారుణంగా చంపి నువ్వు మాత్రం ఇక్కడ సంతోషంగా పెళ్లి చేసుకుంటున్నావా అని సరళ అనేసరికే దేవా నాగవల్లి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక దేవా ఇదేంటి ఈ విషయం దీనికెలా తెలిసింది అని కంగారు పడుతూ ఉంటాడు. ఇక వెంటనే ఏమీ తెలియనట్టు ఏంటండి ఏమంటున్నారు మీరు, సత్యంబాబుని చంపింది నేనెందుకు చంపుతాను, ఆ బాలరాజు గాడే కదా పాపం అమాయకుడన్న సత్యంబాబుని చంపేశాడు అని దేవా అంటాడు. ఇక సరళ రేయ్ నాకు తెలుసురా, నాకు మొత్తం తెలిసింది, నా భర్తని చంపింది పాపం అమాయకుడైన బాలరాజు కాదు, నువ్వే అతి కిరాతకంగా నా భర్తని చంపావు, కావాలనే ఆ నేరాన్ని బాలరాజు పైన వేశావు, మమ్మల్ని అందరినీ నమ్మించావు అని సరళ కోపంగా అంటూ ఉంటే ఇక దేవా అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక కావేరి మాత్రం అసలు నిజం సరళకి తెలిసినందుకు సంతోషపడుతూ ఉంటుంది. ఇక దేవా ఏంటండి ఊరుకుంటుంటే ఎక్కువ మాట్లాడుతున్నారేంటి, నేనెందుకు సత్యంబాబుని చంపుతాను, మీకు ఎవరో కట్టు కథ చెప్పారు అని అంటూ ఉంటాడు. ఇక సరళ ఏంట్రా కట్టు కథ కాదు, నా కళ్ళారా నేను చూశాను, నువ్వా రోజు నా భర్తని చంపుతూ ఉంటే ఆ వీడియో నేను చూశానురా, చూసే ఇక్కడికి వచ్చాను, నీ పెళ్ళి నేను చేస్తాను అని సరళ అయితే దేవా చెంపలు పగలగొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. నాగవల్లి అయితే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. దేవాకి తగిన విధంగా బుద్ధి చెప్తున్నందుకు కావేరి చాలా సంతోషపడుతూ చూస్తూ ఉండిపోతుంది.
ఇక మహి కూడా, ఏంటి నాన్న అంటే నువ్వు చందు వాళ్ళ నాన్నని చంపేశావా, ఇది నిజమేనా అని మహి అంటూ ఉంటే ఇక దేవా, లేదు మహి, ఇదంతా అబద్ధం, కావాలనే నన్ను ఇందులో ఇరికిస్తున్నారు అని దేవా అంటాడు. అప్పుడే అక్కడికి లాయర్ హరి పోలీసులను తీసుకుని వస్తాడు. ఇరికించడం కాదురా, నిన్ను ఇప్పుడు అరెస్ట్ చేపిస్తాం అని అంటూ ఉంటాడు. లాయర్ హరి పోలీసులతో రావడం చూసి ఇక దేవా, నాగవల్లి అందరూ అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక పోలీసులు అక్కడికి వచ్చి దేవాగారు you are under arrest అని చెప్పగానే ఇక దేవా, ఏంటెస్ఐ గారు నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అంటే, ఎందుకా, ఇదిగో ఇందుకు అని లాయర్ హరి తన ఫోన్లో ఉన్న వీడియోని దేవాకి చూపిస్తూ ఉంటాడు. అది చూసి దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మహి కూడా ఆ వీడియో చూసి తన తండ్రి నిజస్వరూపం తెలుసుకుంటాడు. తన కన్న తండ్రిని చంపింది దేవానే అని చందుకి లోహితకి తెలిసిపోతుంది. ఇక చందు కోపంగా దేవా దగ్గరికి వచ్చి దేవా చంప పగలగొడుతూ ఉంటాడు. రేయ్, అంటే మా నాన్నని చంపి మా మామయ్య మీద ఆ నేరాన్ని వేయాలని చూసావా అని చెప్పి చందు కూడా కోపంగా అంటూ ఉంటాడు. ఇక పోలీసులు దేవాగారు మిమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నా అని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. ఇక ఇదంతా చూసి కావేరి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. చూసావా దేవా, ఏం జరిగిందో చూసావు కదా, ఎప్పటికైనా నిజం బయటపడుతుంది, నేరస్తులకి శిక్ష పడుతుంది అని చెప్పి కావేరి అంటూ ఉంటే దేవా నాగవల్లి కోపంగా చూస్తూ ఉండిపోతారు. ఇక దేవాని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. దేవా స్టేషన్కి వెళ్ళేసరికే బాలరాజు కూడా స్టేషన్లోనే ఉంటాడు. పెళ్లి బట్టల్లో దేవాని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకురావడం చూసి బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఈ దేవాగాడిని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి, సాక్ష్యం నా దగ్గరే ఉంది కదా, ఏం జరుగుంటుంది అని అనుకుంటూ ఉంటాడు. దేవా అక్కడికి వచ్చి బాలరాజు వైపే కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక బాలరాజు, రేయ్ దేవా, చూసావారా, నువ్వు నన్ను అరెస్ట్ చేయించి స్టేషన్లో ఉంచినా కూడా ఆ దేవుడు నీకు తగిన శాస్తి జరిగేలా చేశాడు. నువ్వు చేసిన తప్పులకి నీకు పెళ్ళి అక్కడ కాదురా, ఇదిగో ఈ స్టేషన్లో జరుగుతుంది అని బాలరాజు అంటూ ఉంటాడు. అయినా వీణ్ణి ఎందుకు అరెస్ట్ చేశారు సార్ అని పోలీసులను అడిగితే ఇక పోలీసులు సత్యంబాబుని చంపిన కేసులో ఈ దేవానే నేరస్తుడని తేలింది బాలరాజు, అందుకే ఈ దేవాని అరెస్ట్ చేశాం, ఇప్పుడు నిన్ను రిలీజ్ చేస్తాం, నీ మీద ఎలాంటి కేసులు ఉండవు, నువ్విక ధైర్యంగా ఉండొచ్చు అని చెప్పగానే బాలరాజు సంతోషపడుతూ ఉంటారు. ఏంటి ఏంటి ఎస్ఐ గారు, ఏమంటున్నారు మీరు? అసలు నిజం ఎలా తెలిసింది అని అంటే ఇక జరిగిన విషయం మొత్తం కూడా చెప్తూ ఉంటారు. అదంతా విని బాలరాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఈ విధంగా వీడియో ద్వారా దేవా నిజస్వరూపం తెలుసుకొని సరళ దేవాకి బుద్ధి చెప్పబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.